నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
వేల్పూర్ మండలంలోని జానకంపేట గ్రామంలో జేమ్స్ గంగారెడ్డి గ్రామ ప్రజల సౌకర్యార్థం డెడ్ బాడీ ఫ్రీజర్ను వితరణ చేశారు. ఈ సందర్భంగా జానకంపేట గ్రామ తాజా మాజీ సర్పంచ్ సోడా రమేష్ మాట్లాడుతూ, జేమ్స్ గంగారెడ్డి తండ్రి గారైన స్వర్గీయ గాదేపల్లి మల్లేష్, మేనమామ స్వర్గీయ పోచంపల్లి రాజన్న గారి జ్ఞాపకార్థం ఈరోజు డెడ్ బాడీ ఫ్రీజర్ను జానకంపేట గ్రామానికి వితరణ చేయడం జరిగిందన్నారు.
ఇంటికి రావాలి.
ఈరోజు మా జానకంపేట గ్రామంలో ఆ, చాలా సంతోషకరం విషయం ఏంటంటే, మాకు ఎవరైనా మరణిస్తే, అంటే వా- వాళ్ళ కుమారులు కానీ వాళ్ళ బంధువులు కానీ బయట దేశాల్లో ఉండడం వల్ల మాకు ఇప్పుడు అంటే శవపేటిక ఫ్రిడ్జర్ లేక చాలా ఇబ్బందులకు, ఇన్ని రోజులు చాలా గు- ఇబ్బందులకు గురైనాం. మాకు ఆ, ఎక్కడి నుంచో వేల్పూర్ నుండి కానీ ఆరు నుంచి కానీ రెంట్ తీసుకొచ్చుకొని దాదాపు ఒక ఇరవై వేల రూపాయలు ఆ, రెంట్ కట్టే వాళ్ళం. ఈరోజు మాకు మా మీద, మా గ్రామం మీద ఆ, అన్ని అవసరాలు, ఇది అవసరం ఉందని చెప్పేసి తెలిసి మన గ్రామానికి చెందిన గాదేపల్లి జేమ్స్ గంగారెడ్డి గారు వాళ్ళ తండ్రి గారి ఆ, జ్ఞాపకార్థం, గాదేపల్లి మల్లేష్ వాళ్ళ మామగారి జ్ఞాపకార్థం, పోచంపల్లి రాజన్న వారి జ్ఞాపకార్థం ఆ, అది చేసుకొని దాదాపు డెబ్బై వేల సుమారు గల ఫ్రిడ్జ్ను, అంటే శవపేటికను, భద్రపరిచే శవపేటికను ఆ, గ్రామానికి డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరం వార్త. అవును. అందరం గ్రామస్తుల తరపున అందరూ ప్రతి ఒక్కరైనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.